ఒంగోలు నుండి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేపట్టిన కీర్తి నాయుడుకు కావలిలో స్వాగతం పలికారు ప్రగతి గ్రామీణ బ్యాంక్ విశ్రాంతి ఉద్యోగులు సాంబశివరావు, వెంకట్రావు, బుజ్జయ్య, నరసింహులు, శ్రీనివాసరావు, హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గని భాషా, న్యాయవాది ప్రసాద్, లోక్ అదాలత్ సభ్యులు మాలకొండరెడ్డి స్వాగతం కార్యక్రమంలో పాల్గొన్నారు. పుల్వామా ఉగ్రవాద దాడిలో అమరులైన వీర జవాన్లకు నివాళులు అర్పించారు. ప్రతి ఒక్కరూ దేశభక్తి చాటే విధంగా నడవాలన్నారు.
ఒంగోలు నుండి కన్యాకుమారి వరకు పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకి సాంఘీభావంగా మరి ఒంగోలు నుంచి కన్యాకుమారికి సైకిల్ యాత్ర చేస్తూ యువతరంలో దేశభక్తిని పెంపొందిస్తూ కావల్లో రాత్రి బస్సు వేసి ఈరోజు బయలుదేరుతున్న కీర్తినాయుడు గారికి కావల్లో ప్రగతి గ్రామీణ బ్యాంక్ విశ్రాంత ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో మిత్రుడు న్యాయవాది సాయి ప్రసాద్ గారు, మేమందరం కూడా వారికి స్వాగతం పలికి దేశభక్తిని పెంపొందించడానికి మరి దేశానికి సేవలేసిన వీర జవాన్లని త్యాగాలను గుర్తు చేసుకుంటూ కీర్తినాయుడు గారు ధైర్య సాహసాలతో ఈరోజు ఇన్ని జిల్లాల నుంచి కన్యాకుమారి పోవడం సందర్భంగా మేము స్వాగతం పలుకుతూ అలాంటి స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత వ్యసనాలకు దూరంగా దేశభక్తితో ఆరోగ్యంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ కీర్తినాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము అభినందన చేస్తున్నాం.
జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాతాకి జై. ఈ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఫోర్టీన్త్న పుల్వామా దాడి, మన భారత వీర జవాన్ల మీద జరిగిన ఈ పుల్వామా దాడిని నిరసనగా ఒక్క నిమిషం పాటు ప్రతి భారతీయులు కూడా ఈ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున లేచి నిలబడి మౌనం పాటి పాటించవలసిందిగా, అదేవిధంగా ఈ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున యావత్ భారతదేశం మొత్తం కూడా ఆ భారత వీర జవాన్లకి ఒక్క నిమిషం పాటు మౌనం పాటించడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై మూడు దాకా. ఇప్పుడు మళ్ళీ రాబోయే ఈ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు రాబోయే మన ఈ రెండు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మన భారత వీర జవాన్లు వీరమరణం పొందిన రోజు కాబట్టి నేను గతంలో కూడా రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తారీఖున ఒంగోలు నుంచి ఢిల్లీ వరకు రెండు వేల కిలోమీటర్లు ఇండియా గేట్ వరకు వెళ్ళి భారత వీర జవాన్లకి సంఘీభావంగా ఒక నిమిషం పాటు మన ఇండియా గేట్ దగ్గర మౌనం పాటించి తిరిగి రావడం అనేది జరిగింది. అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి మన ఆంధ్ర అసోసియేషన్ ఢిల్లీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి చక్రపాణి సారు తదితరులు నాకు ఘనంగా సత్కరించి అవార్డు అందజేయడం కూడా జరిగింది. పద్నాలుగో తారీఖున నేను ఒంగోలు నుంచి కన్యాకుమారి వరకు మళ్ళీ మన భారత వీర జవాన్ని ప్రతి భారతీయులందరూ తలుచుకొని వాళ్ళకి నివాళులర్పించి మౌనం పాటించే కార్యక్రమంలో భాగంగా నేను ఒంగోలు నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర కొనసాగిస్తున్నాను. అదే క్రమంలో నేను రాత్రి కావలి రావడం జరిగింది.
ఈ రాత్రి కావిల్లో నాకు బస కల్పించిన ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ రిటైర్డ్ అయినటువంటి సార్లు మొత్తం కూడా నాకు ఇక్కడ రాత్రి సాయిబాబా టెంపుల్లో నాకు రాత్రి బస కల్పించి నన్ను ఎర్లీ మార్నింగ్ ఏడో తారీఖు నన్ను సాగనంపడం జరుగుతుంది. వాళ్ళకి నా హృదయ.